Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో మురుకులు టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తానండి. అట్లాగే కరకరలాడుతూ కూడా వస్తాయండి. మీకు ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చాయనేది. మనం ప్రాసెస్లోకి వెళ్దామండి. ఒక కేజీ మురుకుల పిండి అయితే తీసుకున్నానండి. ఏ పిండి అయినా కానీ జల్లించి తీసుకోండి, బాగుంటుంది పిండి. ఇది బయట నుంచి తీసుకొచ్చిన పిండి అండి. ఎప్పుడూ ఇంట్లోనే కలుపుతూ ఉంటాను, ఈసారి బయట నుంచి తీసుకొచ్చారనమాట. రాగిపిండి జొన్నపిండి తీసుకొస్తూ ఉంటారండి బయట. దాంతోపాటు ఈసారి మురుకుల పిండి కూడా తీసుకొచ్చారు. జల్లించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి పిండి. దానిలో సరిపడా ఉప్పు వేస్తున్నానండి. ఇప్పుడు కారం వేస్తున్నానండి సరిపడా. రెండున్నర స్పూన్ వరకు ఉప్పు కారం వేసానండి. కావాలంటే తర్వాత అడ్జస్ట్ చేస్తాను. ఇప్పుడు వాము తీసుకున్నాను చూడండి. ఇలా నలిపి వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నాలుగు స్పూన్ల వరకు వాము వేసానండి కేజీ పిండికి. నువ్వులు రెండు స్పూన్ల వరకు వేస్తున్నానండి. ఎక్స్ట్రా కావాలంటే అర స్పూన్ నుంచి స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఉప్పు కారం అయితే మీ రుచికి సరిపడా వేసుకోండి. నేను వేసిన ఉప్పు చాలక తర్వాత వచ్చేసి ముప్పావు స్పూన్ వరకు ఉప్పు కారం కలిపానండి. ఇప్పుడు కలిపిన తర్వాత మొత్తం బటర్ వేస్తున్నాను చూడండి. బటర్ వచ్చేసి స్పూన్ అన్నర వేసాను. అట్లాగే కాచిన నూనె వేసానండి రెండు స్పూన్ల వరకు. మొత్తం మూడున్నర స్పూన్ వరకు వేసాను. మీరు బటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కాచిన నూనె అయినా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు హాట్ వాటర్ వేస్తున్నానండి. పిండి సాఫ్ట్గా వస్తుందండి కొంచెం వేడి నీళ్ళు యూస్ చేయటం వల్ల. ఇట్లా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి, బాగా వస్తాయి. పిండి ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మూత పెట్టి పక్కన పెట్టేశానండి, లేదా తడిగుడ్డైనా వేసుకోండి. ఇప్పుడు చక్రాల గిద్దలకి ఆయిల్ అప్లై చేస్తున్నానండి. అంతలోకి స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక మురుకుల పిండి వేసానండి. చూడండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టి చేయొద్దండి, కొంచెం తక్కువగా పెట్టుకోండి. ఇట్లా లావాటి చేసేటప్పుడు అయితే బాగా వస్తాయి, లో నుంచి బాగా కాలుతాయి అన్నమాట. అంతేనండి. నా వీడియో నచ్చితే లైక్.